విద్యలో రాణించినప్పుడే మీ కుటుంబాలు బాగుపడతాయి. అందుకే విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు మీ యూనివర్సిటీ యొక్క మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పూర్తి స్థాయిలో అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించడానికి 500 కాదు, ఇంకా అవసరమైతే 100-200 కోట్లు ఎక్స్ట్రా అయినా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. 2.5 సంవత్సరాల ఈ మొత్తం కన్స్ట్రక్షన్స్ అంతా కంప్లీట్ కావాలి. వేదిక మీద ఉన్న అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా. ఇది 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఖర్చు పెట్టే విధానం, కన్స్ట్రక్షన్ చేసే విధానం కాదు. 30 నెలల్లో 100కి 100% ఈ యూనివర్సిటీ అంతర్జాతీయ స్థాయిలో నిర్మాణాలు పూర్తి కావాలి. నిరంతరం స్వయంగా నేనే పర్యవేక్షించి నిధులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ హాస్టల్స్ కానీ, మీ క్యాంపస్ కానీ, మీ ఆడిటోరియం కానీ, మీ ప్లే గ్రౌండ్స్ కానీ మీకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా 100కి 100% ఈ క్యాంపస్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా. మీరు నాకు ఇవ్వాల్సిన మాట ఒక్కటే, మీరు బాగా చదువుకోవాలి, రాణించాలి, మీరు జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగాలి. అప్పుడే మీ తల్లిదండ్రుల యొక్క ఆకాంక్ష నెరవేరుతుంది, తెలంగాణ రాష్ట్రం బలపడుతుంది. మీరందరూ కూడా ఉన్నత విద్య వైపు రాణించాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.